హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నిఖిల్ గురించి కావ్య గురించి కొన్ని న్యూస్లు వైరల్ అవుతున్నాయి, ఏంటి చూసేద్దాం. యాక్చువల్గా నిఖిల్ వచ్చేసి ఇప్పుడు కొత్త సినిమా స్టార్ట్ అయింది, ఇంకా దాని దానికి సంబంధించిన షూటింగ్ ఆ బిజీలో ఉన్నాడనమాట. అదే కాకుండా ఒక ఆల్బమ్ విష్ణుప్రియతో ఆల్బమ్ చేస్తున్నాడు, దానిలో ఆ రెండిట్లో ఇంకా బిజీగా ఉన్నాడు. నాకు తెలిసినంత వరకు ఇంకా ఏ సీరియల్ కానీ ఏవి కానీ ఒప్పుకోడు అనమాట. ఎందుకంటే ఇప్పుడు నిఖిల్ చేసేవి చాలా ప్రెస్టేజియస్ ప్రాజెక్ట్ అని చెప్పి మనకుంది లేటెస్ట్ న్యూస్. ఇది ఎట్లా ఉంచితే ఇంకొక వైపు వచ్చేసి కావ్య. కావ్య వచ్చేసి ఇంతకుముందు దాకా అంటే టూ త్రీ డేస్ వరకు టూ త్రీ డేస్ బ్యాక్ వరకు తను వెయిట్లో అంత యాక్టివ్గా లేదు. బట్ ఇప్పుడు మాత్రం ప్రతి దానిలో యాక్టివ్గా ఉంటుంది. ప్లస్ స్పెషల్ ప్రోగ్రామ్ కూడా రాబోతున్నట్టు తంది. తను డ్యాన్స్ పెర్ఫార్మెన్స్ అయితే ఒక చోట డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఇచ్చింది, సూపర్గా అదిరిపోయిందని చెప్పి మనకు లేటెస్ట్ న్యూస్. సో ఇవన్నీ చూస్తుంటే మనకేమర్థమవుతుందంటే ఎవరి కెరీర్ మీద వాళ్ళు ఫోకస్ పెట్టుకున్నారు. సో మనం వాళ్ళ కెరియర్ గురించి మాట్లాడుకుంటే బెటర్, వాళ్ళ పర్సనల్ లైఫ్ గురించి మనం మాట్లాడుకుంటూ ఉంటే కొంతకాలం అట్లా వాళ్ళని అట్లా వదిలేసి పీస్ఫుల్గా ఉంచితే బెటర్ అని చెప్పి నాకు అనిపిస్తుంది. నాకు కింద కామెంట్లు పెడతారు, మీకు మా మేడం మీకు వాళ్ళ గురించి తెలీదు. ఒక కామెంట్ పెట్టారు, అదేంటంటే బాలీవుడ్ హీరోలో చెప్పలేదు వాళ్ళు విడిపోయామని అంటే ఎవరో చెప్పరు విడిపోయారని చెప్పి. సో చూద్దాం, అంటే వీళ్ళు ఇద్దరు కలిసి లేకపోతే విడివిడిగా అయినా పేర్లు మెన్షన్ చేస్తూ దాని గురించి అంటే వాళ్ళది బ్రేకప్ అయింది లేకపోతే మేము కలబోతున్నాం అనేది పేర్లు మెన్షన్ చేసి చెప్తే బాగుంటుంది. బట్ చూద్దాం ముందు ముందు ఇంకా ఏం చెప్తారనేది. సో ఇప్పుడు వచ్చేసి కావ్య ఆల్రెడీ మనకు తెలిసింది జీవనతరంగా సీరియల్ చేస్తుంది, చిన్ని సీరియల్లో వస్తుందని చెప్పి తను అందని చెప్పి అంటున్నారు. బట్ నాకైతే డౌట్, ఎందుకంటే చిన్ని సీరియల్లో ఇంతకు ముందు క్యారెక్టర్స్ ఏ క్యారెక్టర్ని పెట్టలే, బాల.